భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే నేడు అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారతదేశం వర్ధిల్లుతోందని, ఆయన స్ఫూర్తితో అందరూ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి కృషి చేయాలని పలువురు ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీల నాయకులు పిలుపునిచ్చారు. 75వ రాజ్యాంగ దినోత్సవం కార్యక్రమం స్థానిక మున్సిపల్ ఆఫీసు ఎదురుగా ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహం వద్ద కోరుకొండ చిరంజీవి అధ్యక్షతన తాళ్ళూరి బాబు రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అందరితోనూ రాజ్యాంగ పరిరక్షణకై ప్రతిజ్ఞ చేయించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ అంబేద్కర్ అందరివాడిగా కీర్తింపబడ్డారని, ఆయన సాధనకు కృషి చేసి రాజ్యాంగం కల్పించిన హక్కులను అందరూ సమానంగా అనుభవించేందుకు అహర్నిశలు కృషి చేయాలని అన్నారు. ఎంతో ముందు చూపుతో దేశ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని భావితరాలకు కూడా మేలు జరిగేలా అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారని పేర్కొన్నారు. ఆయనను స్ఫూర్తిగా తీసుకొని అందరూ ముందుకు సాగాలని, అటువంటి మహనీయుల ఆశయాలను అందిపుచ్చుకొని ముందుకు సాగడమే ఘనమైన నివాళి అర్పించినట్లవుతుందన్నారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే భారత్తో పాటు చాలా దేశాలకు ప్రామాణికంగా ఉండడం అందరికీ గర్వకారణమని అన్నారు.
భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా దేశంలో ఉన్న బహుజనులు, దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మన భారతదేశ రాజ్యాంగం చాలా గొప్పది. అనేక దేశాలకి ఇది దిక్సూచి. ఈ రాజ్యాంగం ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. అలాంటి ఈ యొక్క రాజ్యాంగాన్ని నిర్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని రాజ్యాంగం అమలైన రోజున స్మరించుకోవడం మన వంతు బాధ్యత. ఆయన ఏదైతే అవకాశం ఇచ్చారో రాజ్యాంగంలో 1949లో, ఆ స్ఫూర్తితోటే ఈ రోజున భారతదేశంలో వివిధ వర్గాలు, కులాలు, మతాలు అందరూ కూడా ఐక్యతగా ఉండగలుగుతున్నారంటే ఇది రాజ్యాంగం ఇచ్చిన గొప్పటి అవకాశం. ఇదే రాజ్యాంగం బలంగా ఉంది కాబట్టి 7 దశాబ్దాలైనా కూడా ఈ రోజు కూడా భారతదేశాల్లోని ప్రజాస్వామ్యాన్ని మనం రక్షించుకోగలుగుతా ఉన్నాం. కానీ కొన్ని దుష్ట శక్తుల వలన ఈరోజు ప్రజాస్వామ్య స్ఫూర్తికి తూట్లు పడే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా అవగాహన చేసుకోవాలి. 1949లోనే భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని రాజ్యాంగంలోని ప్రజాస్వామ్య రక్షణకి ఏ విధంగా మనం అందరం కూడా కృషి చేయాలన్నది పొందుపరచడం జరిగింది. అలాంటి రాజ్యాంగాన్ని మన అందరం కూడా కాపాడుకున్నట్లయితే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం కూడా అవుతాం. తప్పకుండా ఆయన్ని స్మరించుకోవాలి. ఆయన స్ఫూర్తితో ప్రతి ఒక్కరు కూడా అడుగులకు ముందుకు వెయ్యాలని మరొక్కసారి తెలియచేసుకుంటూ, రాజమండ్రి సిటీలో మరి ఏదైతే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ పెద్దలందరూ కలిపి ఈ కార్యక్రమం చేయడం, దాంట్లో నేను భాగస్వాములు అవ్వడం అన్నది నా అదృష్టం కింద భావిస్తూ ఉన్నాను. ఆయనకి నివాళులు అర్పించడం ఒక గౌరవం కింద కూడా భావిస్తూ ఉన్నాను.